నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. ఎన్నికల కోడ్ రావడంతో రాజకీయ పార్టీలు నిబంధనలు పాటించాలని ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి ఆదేశాలు. ఓటింగ్ శాతం పెరిగేలా చర్యలు చేపడుతున్నామని వెల్లడి. srikalahasti టీడీపీ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్రెడ్డి ఆధ్వర్యంలో చలో చిలకలూరుపేట కార్యక్రమం. srikalahasti నుంచి భారీ సంఖ్యలో కూటమి బహిరంగ సభకు తరలి వెళ్లిన టీడీపీ శ్రేణులు. srikalahasti టీడీపీలోకి కొనసాగుతున్న వలసలు. బొజ్జల సుధీర్రెడ్డి సమక్షంలో టీడీపీలో చేరిన తాటిపర్తి, కల్లిపూడి గ్రామస్తులు. తొండమానాడు శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాల సందర్భంగా శాస్త్రోక్తంగా చక్రస్నాన మహోత్సవం. పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti నియోజకవర్గంలో రాజకీయ పార్టీలు ఎన్నికల నిబంధనలను పాటించాలని ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి కోరారు. 18 ఏళ్లు నిండిన యువతి యువకులు ఇప్పటికీ ఓటర్లుగా చేర్చవచ్చని, ప్రతి ఓటరు ఓటు హక్కును వినియోగించుకోవాలన్నారు. గత ఎన్నికల్లో పోలింగ్ శాతం తగ్గినా కేంద్రాలపై దృష్టి పెట్టి పోలింగ్ శాతం పెరిగేలా చర్యలు చేపడతామని ఆర్డీఓ తెలిపారు. కేంద్ర ఎన్నికల సంఘం ఎన్నికల నోటిఫికేషన్ ప్రకటించడంతో srikalahasti నియోజకవర్గం ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి ఎన్నికల నిబంధనలపై దృష్టి సారించారు. తహసీల్దార్, ఎంపీడీఓ కార్యాలయ అధికారులకు తమ తమ పరిధిలో ఎన్నికల నిబంధనలు పాటించే విధంగా చర్యలు చేపట్టాలని ఆదేశించారు. ప్రభుత్వ కార్యాలయాల్లో తొలుత ఎన్నికల నిబంధనలకు సంబంధించి చర్యలకు ఆదేశించారు. ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గంలోని రాజకీయ పార్టీలు ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన దృష్ట్యా నిబంధనలను పాటించాలని కోరారు. అనుమతులు లేకుండా బ్యానర్లు కట్టడం, ర్యాలీలు నిర్వహించడం తదితర చర్యలు చేయవద్దని, ఖచ్చితంగా అనుమతులు తీసుకొని తమ కార్యకలాపాలు నిర్వహించుకోవాలని సూచించారు. 18 ఏళ్లు నిండిన యువతి యువకులు తమ ఓటు హక్కు కోసం దరఖాస్తు చేసుకోవచ్చని, ప్రతి ఒక్క ఓటర్ జాబితాని పరిశీలించుకొని తమ ఓటు లేకుంటే దరఖాస్తు చేసుకోవచ్చని సూచించారు. నామినేషన్ల ప్రక్రియ పూర్తయిన తర్వాత చేర్పులు జాబితాతో కలిసిన తుది జాబితా వస్తుందన్నారు. గత ఎన్నికల్లో పోలింగ్ శాతం తగ్గినా పోలింగ్ కేంద్రాలను గుర్తించి అక్కడ పోలింగ్ శాతం పెరిగే విధంగా చర్యలు చేపడతామన్నారు.
8 అవర్స్లో మొత్తం కూడా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ మొత్తం కూడా వర్తింపజేస్తాము. దీనికోసము ఈరోజు రేపు యంత్రాంగం అంతా కూడా అన్ని ప్రభుత్వ కార్యాలయాలు అలాగే ప్రభుత్వ యొక్క సంబంధించినటివే కాకుండా ప్రైవేట్వి పర్మిషన్ లేకుండా ఏవి చేసినా కూడా అన్నిటికి కూడా మేము దానికి రెస్పాండ్ అయ్యి అన్నీ కూడా తీసేయడం జరుగుతుంది. దాని తర్వాత మీకు తెలిసిందే, ఇంకా నెక్స్ట్ నోటిఫికేషన్ షెడ్యూల్ 18వ తారీఖున వస్తుంది. దాని తర్వాత nominations up to 25th April 25th ఉంది. ఇవన్నీ కూడా మీరు మీడియాలో కమిషనర్ గారు ఇచ్చిన మీరు చూశారు. సో 168 శ్రీకాళహస్తికి సంబంధించిన ఎలక్షన్ ప్రొసీజర్ అంతా కూడా మొదలైంది కాబట్టి, సో ఇప్పటి నుంచి కూడా ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది కాబట్టి అందరూ కూడా ఎలక్షన్ డ్యూటీస్ విధుల్లో చేసే వాళ్ళకైతేనేమి అందరూ కూడా డిస్ట్రిక్ట్ ఎలక్షన్ అథారిటీ ఇచ్చిన సూచనలన్నీ పాటిస్తూ క్రమతక్కువ అన్ని ట్రైనింగ్స్ చేస్తూ ఎలక్షన్కి సంబంధించిన ప్రక్రియ అంతా కూడా ఖచ్చితంగా కఠినంగానే మనము చేస్తూ ఈ ఎలక్షన్ ప్రక్రియ అంతా కూడా సాగిస్తామని చెప్తున్నాను.
srikalahasti టీడీపీలోకి వలసల పర్వం కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో తొట్టంబేడు మండలంలోని తాటిపర్తి కల్లిపూడి గ్రామస్తులు నియోజకవర్గ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్రెడ్డి సమక్షంలో టీడీపీలో చేరారు. srikalahasti టీడీపీలోకి వలసల పర్వం కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో తొట్టంబేడు మండలంలోని తాటిపర్తి కల్లిపూడి గ్రామస్తులు నియోజకవర్గ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్రెడ్డి సమక్షంలో టీడీపీలో చేరారు. పార్టీలో చేరిన వారిలో తాటిపర్తి ఎంపీటీసీ భర్త బొల్లిపల్లి శోభన్ బాబు నాయుడు, సురేంద్ర, బాలాజీ, రామ్మూర్తి, రమేష్ నాయుడు వీరితో పాటు మరో 100 మంది టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా సుధీర్రెడ్డి వారికి పార్టీ కండువాలు వేసి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. వైసీపీ ప్రభుత్వానికి అంతిమ సమయం వచ్చిందని అన్నారు. రాష్ట్రంలో నియోజకవర్గంలో అరాచక పాలన త్వరలో ముగియనుందని తెలిపారు. ప్రజలంతా టీడీపీకి ఓటు వేసి మంచి పరిపాలన రావాలని కోరుకుంటున్నారని వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అవునా?
srikalahasti టీడీపీ అభ్యర్థి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలో చెలో చిలకలూరుపేట కార్యక్రమం నిర్వహించారు. ఈ మేరకు పెద్ద సంఖ్యలో టీడీపీ నేతలు, కార్యకర్తలు టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి బహిరంగ సభ జరుగుతున్న చిలకలూరుపేటకు తరలి వెళ్లారు. srikalahasti టీడీపీ అభ్యర్థి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలో చెలో చిలకలూరిపేట కార్యక్రమం నిర్వహించారు. ఈ మేరకు పెద్ద సంఖ్యలో టీడీపీ నేతలు, కార్యకర్తలు టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి బహిరంగ సభ జరుగుతున్న చిలకలూరిపేటకు తరలి వెళ్లారు. తొట్టంబేడు మండలం, srikalahasti మండలం, ఏర్పేడు మండలం, రేణిగుంట మండలం, srikalahasti టౌన్ నుంచి ప్రజాగళం టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి బహిరంగ సభకు వివిధ వాహనాల్లో వెళ్లారు. కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు విజయ్ కుమార్ నాయుడు, కంటా రమేష్, పోలూరు శ్రీనివాసరెడ్డి, తెలుగుదేశం నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
జోహార్ గోపాలన్న, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, జై బొజ్జల, జై బొజ్జల.
ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డికి మరోసారి వైసీపీ టికెట్ ఖరారు కావడంతో srikalahasti లో వైసీపీ శ్రేణులు బాణసంచ కాల్చి సంబరాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. జగనన్న నవరత్నాలు, మాధన్న ఆర్థిక సహాయాలు వైసీపీకి ఘన విజయం చేకూరుస్తాయని దేవస్థానం చైర్మన్ అంజూరు శ్రీనివాసులు తెలిపారు. srikalahasti వైసీపీ అభ్యర్థిగా మరోసారి ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డికి టికెట్ లభించడంతో srikalahasti లో వైసీపీ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. దేవస్థానం చైర్మన్ అంజూరు శ్రీనివాసులు ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు బాణసంచ కాలుస్తూ వైసీపీ జెండాలోని ప్రదర్శిస్తూ సంబరాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. జై మధన్న, జై వైసీపీ అంటూ నినాదాలు చేశారు. ఆలయ చైర్మన్ మాట్లాడుతూ నవరత్నాలు, ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి అమలు చేసిన ఆర్థిక సహాయాలు వైసీపీ అభ్యర్థికి ఘన విజయం సాధించేలా చేస్తాయని, గత ఎన్నికల్లో 40,000 మెజార్టీ రాగా ఈసారి 50,000 మెజార్టీ వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అసెంబ్లీ టికెట్ల యొక్క పేర్లను ప్రకటించడం జరిగింది. srikalahasti నియోజకవర్గం నుంచి మా ప్రియతమ నాయకుడు, శాసనసభ్యుడు, అందరి హృదయాల్లో కూడా కుటుంబ సభ్యుడిగా ఉన్న బియ్యపు మధుసూదన్ రెడ్డి గారిని srikalahasti నియోజకవర్గ శాసనసభ అభ్యర్థిగా మరొకసారి ఇది మూడోసారి ప్రకటించడం జరుగుతుంది. ముచ్చటగా మూడోసారి అసెంబ్లీకి పోటీ చేస్తున్న మా బియ్యపు మధుసూదన్ రెడ్డి గారి నాయకత్వంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు srikalahasti లో శ్రీకారం చుట్టడం జరిగింది. ప్రతి ఒక్కటి కంటికి కనపడే విధంగా అభివృద్ధి జరుగుతుంది. ఆ అభివృద్ధిలో ఏదైతే అభివృద్ధి జరిగిందో ఆ అభివృద్ధిని చూసే ఓట్లేయమని చెప్పి కూడా అడుగుతా ఉన్నాం. అదే కాకుండా నవరత్నాలు అనే పేరుతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి గడపను కూడా కట్టి ప్రతి గడపలో కూడా ఆ నవరత్నాలు అందించడం జరిగింది. సంక్షేమ పథకాలు ఎవరైతే పొందారో వారందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని, అదేవిధంగా నియోజకవర్గంలో బియ్యపు మధుసూదన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తున్నారు.
మహాశివరాత్రి సందర్భంగా శ్రీకాళహస్తీశ్వర స్వామి అమ్మవార్లకు అలంకరించిన బంగారు ఆభరణాలను ఉత్సవాలు ముగియడంతో తిరిగి బ్యాంకులో భద్రపరిచారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు నగలను బ్యాంకు సిబ్బందికి అందజేశారు.
ప్రతి ఏటా srikalahasti మహాశివరాత్రి ఉత్సవాల సందర్భంగా స్వామి అమ్మవార్ల ఊరేగింపులో అమూల్యమైన బంగారు ఆభరణాలు అలంకరించారు. అనంతరం ఉత్సవాలు పూర్తి కాగానే తిరిగి వాటిని బ్యాంకుల్లో భద్రపరుస్తారు. ఇందులో భాగంగా ఈ ఏడాది మహాశివరాత్రి ఉత్సవాలు ముగియడంతో ఆభరణాలను srikalahasti ఆలయ అధికారులు బ్యాంకు సిబ్బందికి అందజేశారు. ఈ సందర్భంగా బ్యాంకు అధికారులు నగలను తిరిగి State Bank of India bank locker నందు భద్రపరిచారు. ఈ కార్యక్రమంలో temple ఏసీ మల్లికార్జున ప్రసాద్, అభిషేకం గురుకుల్, రాజేష్, సురేష్, అకౌంటెంట్ యుగంధర్, ఆలయ అధికారులు పాల్గొన్నారు. తొండమానాడు శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాల సందర్భంగా చక్రస్నాన మహోత్సవం వేడుక జరిపారు. అర్చకులు వేదోక్తంగా పూజలు నిర్వహించారు. srikalahasti తొండమానాడులో వెలిసి ఉన్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నారు. బ్రహ్మోత్సవాల్లో తిరుమంజనం సేవ నిర్వహించారు. ఈ సేవలో స్వామి అమ్మవార్లకు ప్రత్యేక అభిషేకాలు నిర్వహించి చక్రస్నాన ఉత్సవం శాస్త్రోక్తంగా చేపట్టారు. ఆలయ అర్చకుల ఆధ్వర్యంలో వేద మంత్రోచ్చరణ మధ్య చక్రస్నాన మహోత్సవం సంప్రదాయ పద్ధతిలో వేడుకగా నిర్వహించారు. గోవింద నామస్మరణ చేస్తూ చక్రస్నానం జరిపారు. ఈ సందర్భంగా విశేష పూజలు జరిపారు. ఈ పూజాది కార్యక్రమాల్లో టీటీడీ డిప్యూటీ ఈవో, సూపరింటెండెంట్, ఆలయ అధికారులు, గ్రామస్తులు, భక్తులు పాల్గొన్నారు. నిన్నటి నుంచి ఎలక్షన్ కోడ్ అమల్లోకి రావడంతో నిబంధనల మేరకు నడుచుకోవాలని అధికారులు సూచించారు. ఈ మేరకు srikalahasti మున్సిపల్ కమిషనర్ రమేష్ బాబు పట్టణంలోని రాజకీయ నేతల విగ్రహాలకు ముసుగులు తొడగడం, ఫ్లెక్సీలు తొలగించడం తదితర కార్యక్రమాలు చేపట్టారు. ఎన్నికల కోడ్ రాష్ట్రంలో నిన్న సాయంత్రం నుంచి అమలు కావడంతో srikalahasti పట్టణంలో దివంగత నేతల విగ్రహాలకు ముసుగులు తొడగడం, ప్రజాప్రతినిధుల ఫ్లెక్సీలు ఎక్కడా లేకుండా ఉన్న వాటిని తొలగించడం లాంటి కార్యాచరణ చేపట్టామని మున్సిపల్ కమిషనర్ రమేష్ బాబు వెల్లడించారు. నేటి సాయంత్రానికల్లా ఎక్కడా ప్రజాప్రతినిధుల ఫ్లెక్సీలు లేకుండా కార్యాచరణ చేపడుతున్నామని, ఎలక్షన్ కోడ్ నిబంధనలు ఉన్నన్ని రోజులు ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరూ ఎలక్షన్ కోడ్ నిబంధనలు పాటించాలని ఆయన ప్రజాప్రతినిధులను కోరారు. ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చినందువల్ల ప్రతి ఒక్కరూ నిబంధనల మేరకు నడుచుకోవాలని రాజకీయ పార్టీల నాయకులకు సూచించారు.
ఈరోజు ఎలక్షన్ కోడ్ నిన్న సాయంత్రం నుంచి అమల్లోకి వచ్చినందువల్ల srikalahasti పట్టణంలో ఉన్న అన్ని రకాల రాజకీయ నాయకులకు సంబంధించిన ఫ్లెక్సీలు కానీ, వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ గోడ పత్రికలు కానీ, అలాగే రాజకీయ నాయకుల విగ్రహాలకు సంబంధించి ముసుగులు దొరకటం కానీ మా సిబ్బంది ద్వారా పురమాయించి చేస్తూ ఉన్నాము. అన్ని రాజకీయ నాయకుల విగ్రహాలకు కూడా ముసుగులు వేయటం పూర్తి చేశాము. అట్లాగే టౌన్లో ఉన్న ప్రతి రోడ్లో ఉన్న ఫ్లెక్సీలు కానీ గోడ పత్రికలు కానీ అన్నీ కూడా రిమూవ్ చేసుకుంటూ వస్తున్నారు. ఈరోజు సాయంత్రం లోపల ఎట్టి పరిస్థితుల్లో కూడా మొత్తం అన్ని ఫ్లెక్సీలు కూడా క్లియర్ చేసేదానికి మా సిబ్బందికి ఆదేశాలు జారీ చేస్తున్నాం. కాబట్టి ఈ ఎలక్షన్లు పూర్తయ్యేంత వరకు కూడా రాజకీయ పార్టీల ప్రతినిధులు అలాగే ప్రజలందరూ కూడా ఈ ఎలక్షన్ కోడ్కి సంబంధించిన మార్గదర్శకాలను తూచ తప్పకుండా పాటించి మాకు సహకరించవలసిందిగా ఈ సందర్భంగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
srikalahasti ఎమ్మెల్యే అభ్యర్థిగా బొజ్జల సుధీర్రెడ్డి పేరు ఖరారు కావడంతో 14వ తేదీ రాత్రి టీడీపీ వ్యక్తి తన ఇంటి ముందు బాణసంచాలు కాల్చి బూతు పదజాలాలు వాడాడంటూ srikalahasti జనసేన పార్టీ ఇన్ఛార్జి కోట వినత ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు ఆమె నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. srikalahasti ఎమ్మెల్యే అభ్యర్థిగా బొజ్జల సుధీర్రెడ్డి పేరు ఖరారు కావడంతో 14వ తేదీ రాత్రి టీడీపీ వ్యక్తి తన ఇంటి ముందు బాణసంచాలు కాల్చి బూతు పదజాలాలు వాడాడంటూ srikalahasti జనసేన పార్టీ ఇన్ఛార్జి కోట వినుత ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు ఆమె నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. పొత్తుల్లో ఉన్నప్పుడు ఒకరిని ఒకరు గౌరవించుకుంటూ ఉమ్మడి పొత్తుల్లో ఉన్న పార్టీలను నియోజకవర్గంలో గెలుపు సాధించే విధంగా కృషి చేయాలి, కానీ ఇలా ఉమ్మడి పార్టీలో ఉన్న వ్యక్తిపై అరాచకాలు చేయడం సమంజసం కాదని హితవు పలికారు. బొజ్జల సుధీర్రెడ్డి తమతో గొడవపడిన వ్యక్తి జనసేన నాయకుడని అసత్యపు వ్యాఖ్యలు అన్నారు. నేడు చిలకలూరుపేట నందు ప్రధాని నరేంద్ర మోదీ సభ అనంతరం జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ తో కలిసి ఇక్కడ విషయాలను చర్చించి పవన్ కళ్యాణ్ తమకిచ్చిన భరోసాపై తాము srikalahasti నియోజకవర్గంలో ఎటువంటి కార్యాచరణ చేపట్టాలో తెలియజేస్తామని అన్నారు.
జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
నుంచి వెళ్తున్నారు మహిళలు, ఏమి కూడా ఉంది, చాలా మంది వచ్చారు. టపాసులు పేలుస్తున్న డోర్ తీశారు. ఇది పేల్చి మా ఇంట్లో పలికేస్తే ఏంటి పరిస్థితి?
అలాంటి 10
వాడు ఏ పార్టీ వాడని కాదు ఇక్కడ, వాడిని పోలీసులకు అప్పగిస్తే సుధీర్ రెడ్డి గారి ఇంట్లోనే ఉంటారు వాళ్ళు, ఇంట్లోనే 24 గంటలు ఉంటారు. వాళ్ళు వచ్చి విడిపించడానికి ప్రయత్నించారు. సుధీర్ రెడ్డి గారు చెప్పాలి, అప్పుడు ఆ మద్దతుదారుడు ఏ పార్టీకి సంబంధించినాడో ఆయన చెప్పాలి.
చిన్న లాజిక్.
మా పైన ఏదో నెపం వేయడానికి ప్రయత్నించారు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. సీటు రాలేదని మేము ఆవేదనతో బాధతో కుంగిపోయి ఇంట్లో ఉంటే కొంతమంది వ్యక్తులు రాత్రి, ఇది మనమున్న స్థలం 4 అంతస్తుల బిల్డింగ్లో కింద మా ఇల్లు ఉంటుంది, పైన పార్టీ ఆఫీస్ ఉంటుంది. ఏదో అతను ఏదో చెప్పాడు, ఎవరో అతను మా పార్టీకి సంబంధం లేదు, వాళ్ళ అత్త వాళ్ళ ఇల్లు ఎవరికో పిల్లోడు అత్త వాళ్ళ ఇల్లు ఉందని. నేను సుధీర్ రెడ్డి గారికి చెప్తున్నా, మీరు రండి, ఈ చుట్టుపక్కల ఎక్కడన్నా ఎవరు అత్త వాళ్ళ ఇల్లు ఉన్నా మీరు నిరూపిస్తే మీరేం చెప్తే దానికి మేము రెడీ. అట్లా ఇక్కడ వాళ్ళ అత్త వాళ్ళ ఇల్లు లేదు అంటే మీరు పోటీలో నుంచి తప్పుకుంటారా? ఎంతండి, పొత్తులో ఉన్నాం, పొత్తు ధర్మం పాటించాలని ఈ 3 రోజులుగా నేను కానీ వినుత కానీ ఎక్కడ బయట ఒక మాట మాట్లాడలేదు. ఎందుకంటే మా ఒక్క మాట కూడా చాలా ఇబ్బందికరం అవుతుంది అని.
ఈ రోజు సభ తర్వాత ఏదైతే సభ చిలకలూరుపేటలో జరుగుతుందో ఆ సభ తర్వాత కళ్యాణ్ గారు మనల్ని పిలుస్తానన్నారు, నన్ను పిలిచి మాట్లాడతానన్నారు. ఎటువంటి భరోసా మనకిస్తారో, మీ అందరికీ నేను ఎటువంటి భరోసా ఇవ్వాలో నేను మాట్లాడతాను. ఖచ్చితంగా ఎక్కడ తగ్గనివ్వను. కళ్యాణ్ గారితో మాట్లాడాక మరొక్కసారి ప్రెస్ మిత్రులందరినీ పిలిచి, మా పార్టీ నాయకుల్ని, వీర మహిళల్ని, జన సైనికులందరినీ పిలిచి మా కార్యాచరణ చెప్పి ఖచ్చితంగా మేము చెప్తున్నాం, ఎక్కడా తగ్గము. పవన్ కళ్యాణ్ గారిని నమ్ముకొని ఉన్నాము. పవన్ కళ్యాణ్ గారు ఏది చెప్తే అది ఫాలో అవడానికి సిద్ధంగా ఉన్నాము. పవన్ కళ్యాణ్ గారు పిలిచి మాట్లాడాక మేమందరం మా కార్యాచరణ ఏంటో మీ ముందుకు తీసుకొస్తాము. ఒకటైతే చెప్పగలుగుతాను, జన సైనికులను ఎక్కడ తగ్గించి మాట్లాడితే మాత్రం సహించము. ఎక్కడ
తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలోని శ్రీకృష్ణ స్వామివారి తిరుచి వాహన సేవ జరిగింది. రోహిణి నక్షత్రాన్ని పురస్కరించుకుని శ్రీకృష్ణ స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించారు. అనంతరం అత్యంత వైభవంగా తిరుచి వాహన సేవను మాడ వీధులలో నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు భక్తులు స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి అనుబంధ ఆలయాలలో కొలువైన శ్రీకృష్ణ స్వామివారు తిరుచ్చిపై తిరుమల వీధుల్లో ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారు. స్వామివారి జన్మ నక్షత్రం రోహిణి సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇందులో భాగంగా స్వామివారిని వేకువజామున సుప్రభాతంతో మేలుకొల్పి నిత్య కైంకర్యాలు నిర్వహించారు. సాయంత్రం రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ స్వామివారిని విశేషంగా అలంకరించి తిరుచ్చిపై మాడ వీధుల్లో ఊరేగించారు. పెద్ద సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకుని కర్పూర నీరాజనాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ ఈవో గోవిందరాజన్, ఏఈఓ రమేష్, ఆగమ సలహాదారులు Srinivasacharyulu, superintendent Seshagiri, AVSO Satish Kumar, IV Pratap, అర్చకులు బాబుస్వామి, ఇన్స్పెక్టర్లు ప్రసాద్, గణేష్, అశోక్, సుభాస్కర్ తదితరులు పాల్గొన్నారు. ప్రపంచ దేశాలలోని మరే దేశానికి లేనంత ప్రత్యేకమైన గుర్తింపు, ఘనమైన చారిత్రాత్మక వారసత్వ సంపద భారతదేశానికే సొంతం. మన దేశంలోని సనాతన వైదిక ధర్మం గురించి ఇప్పుడిప్పుడే ప్రపంచ దేశాలు గుర్తించడం ప్రారంభిస్తున్నాయి. ఈ నేపథ్యంలోని తాజాగా భారతదేశ సనాతన ధర్మానికి ప్రతిబింబంగా నిలిచేలా ఎయిర్ ఇండియా సంస్థ సరికొత్త ప్రయోగం చేసింది. విమానయాన రంగంలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు సాధించిన ఎయిర్ ఇండియా తాజాగా భారత సంస్కృతి ఉట్టిపడేలా ఓ అడ్వర్టైజ్మెంట్ను రూపొందించింది. ఈ అడ్వర్టైజ్మెంట్ను ప్రపంచ ముఖ్యమైన భాషలతో పాటు భారత భాషలలో విడుదల చేసింది ఎయిర్ ఇండియా సంస్థ. ప్రస్తుతం ఈ యాడ్ సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తుంది. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. ఎన్నికల కోడ్ రావడంతో రాజకీయ పార్టీలు నిబంధనలు పాటించాలని ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి ఆదేశాలు. ఓటింగ్ శాతం పెరిగేలా చర్యలు చేపడుతున్నామని వెల్లడి.
Srikalahasti టీడీపీ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్రెడ్డి ఆధ్వర్యంలో చలో చిలకలూరుపేట కార్యక్రమం. srikalahasthi నుంచి భారీ సంఖ్యలో కూటమి బహిరంగ సభకు తరలి వెళ్లిన టీడీపీ శ్రేణులు. srikalahasthi టీడీపీలోకి కొనసాగుతున్న వలసలు. బొజ్జల సుధీర్రెడ్డి సమక్షంలో టీడీపీలో చేరిన తాటిపర్తి, కల్లిపూడి గ్రామస్తులు. తొండమానాడు శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాల సందర్భంగా శాస్త్రోక్తంగా చక్రస్నాన మహోత్సవం. పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.